హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికాలో ఇంటర్నెట్ కలెక్షన్ ఎలా ఇస్తున్నారు అన్నదైతే ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ కలెక్షన్ ఇవ్వటానికి గతంలో ఒకసారి ఇక్కడ కలెక్షన్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే నెట్ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ పెడితే మళ్ళీ వీళ్ళు వచ్చారు. గతంలో కలెక్షన్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా సేమ్ ఇలానే వాళ్ళ దగ్గర ఏదో ఒక చిల్లకపార లాంటిది ఒకటి తెచ్చుకున్నారు, హైట్గా ఉంటుంది. అలాంటి దాంతో ఒక ఇద్దరు వర్కర్స్ వచ్చి సేమ్ ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎలాగైతే గ్రాస్ని కట్ చేశారో, భూమిని కట్ చేసుకుంటూ వెళ్ళారో దా వాళ్ళు కూడా వచ్చి అలానే కట్ చేశారు. అలా కట్ చేసి లోపల వైర్ వేసి మళ్ళీ లోప లోపల వైర్ వేశారు, దాన్ని బూట్ చేశారు వెంటనే. అప్పుడేంటంటే గ్రాసు అప్పుడే వేశారు, కొత్తగా గ్రాస్ వేశారు కాబట్టి వాళ్ళు అలా డివైడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అది పెద్ద టైం ఏం పట్ల, తక్కువ టైం, అది కూడా అంతే ఒక వన్ అవర్ లోపే వాళ్ళు అలా అలా కట్ చేసుకుంటా గ్రాస్ని కట్ చేసుకుంటా భూమిని కట్ చేసుకుంటా వచ్చారు. వైర్ వేసి లోపల మళ్ళీ కాలుతో అలా సరి చేసుకుంటా వెళ్ళిపోయారు. గతంలో ఆ నెట్ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ పెడితే వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంటర్నెట్ కలెక్షన్ ఇవ్వటానికి వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఈ గ్రాస్ ఏజ్ చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి వీళ్ళు మిషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే పళ్ళు చెల్లగపారతోటి అయితే పని అవ్వదు, అలా మామూలుగా ఇడిగా చేతితో చేసే పని కాదు కాబట్టి మిషన్ తోటి చేసే పని అని చెప్పేసి మిషన్ తీసుకొని వచ్చారు. వీళ్ళు గతంలో ఎక్కడైతే ఇంటర్నెట్ కలెక్షన్ వైరో వేసారో భూమిలో సేమ్ అదే లైన్లో వేసుకుంటూ వెళ్తున్నారు. అదే లైన్లో వీళ్ళు ఎలా అంటే అక్కడ నిలబడి కాసేపు దాన్ని అంతా కూడా అబ్జర్వ్ చేశారు, ఎక్కడ వేశారు ఏంటని. దాన్ని చూసి ఏదో చిన్న వాళ్ళ దగ్గర ఏదో ఆయుధం ఉంటే దాంతో బయటకైతే తీశారు ఆ వైర్ని. బయటికి తీసి దీనికి తగిలిచ్చారు ఆ వైర్ని. పాత వైర్ని బయటికి తీస్తుంది, కొత్త వైర్ని మళ్ళీ లోపలికి వేసుకుంటూ వెళ్తుంది. అది దానికి రోల్ తగిలిచ్చి రోల్ లాంటిది ఒకటి తగిలిచ్చారు. కొత్త వైర్ కూడా దానికే ఉంది, మిషన్కే ఉంది. అదేమో భూమిలో వేసుకుంటూ వెళ్తుంది, పాత వైర్ని బయటికి తీసుకుంటూ వెళ్తుంది. అది తీసుకుంటూ వెళ్తుంది, ఈ ఆ భూమిని కట్ చేస్తుంది, అలానే గ్రాస్ను కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అతను మళ్ళీ వెనకమారలో ఒక అతను దాన్ని కాలుతోటి సరి చేసుకుంటూ వస్తున్నాడు. ఒక అతనేమో ఆ వైర్ వేస్తున్నాడు, మళ్ళీ ఆ కాలుతో అతను సరి చేస్తున్నాడు. అలానే ఆ వైర్ కూడా పక్కకు వచ్చిన దాన్ని కూడా పాత వైర్ని తీసి బయట వేస్తున్నాడు. అంతా టూ అవర్స్లోనే వాళ్ళు అది మొత్తం కూడా కట్ చేయటం, అలానే వైర్ లోపల వేయటం, పాత వైర్ని బయటికి తీయటం, వెళ్ళిపోయారు. చాలా తక్కువ టైంలో వేశారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాళ్ళు అంతా కూడా కట్ చేశారు కదా గ్రాస్ను కానీ భూమిని కానీ, ఆ కట్ చేసిన ఆనవాళ్ళు ఎక్కడన్నా కూడా కొంచెం కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఆ మిషన్ వచ్చి అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే అతను కాలుతోటి ఊరికి అలా అలా సరి చేసుకుంటూ వెళ్ళిపోయాడు. చాలా తక్కువ టైంలో వేశారు. గ్రాస్ కానివ్వండి, అక్కడ వేసిన ఆనవాళ్ళు కూడా ఏం కనిపించట్లేదు అనమాట. తర్వాత అంత నీట్గా చేసి వెళ్ళిపోయారు. అదే కనుక మనకి ఇండియాలో కనుక ఇలా ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వాలి, భూమిలో కనుక వైర్ వేయాలి అంటే చాలా టైం తీసుకుంటారు. అదంతా కూడా తొమ్మాలి, కాలువలాగా తొమ్ముతారు. లేదంటే ఏదైనా ఒక పైప్ లాగా వేయాలన్నా కూడా ఏదైనా కానీ ఒక ముగ్గురు నలుగురు వస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు వేయటమే సరిపోయింది. ఎందుకంటే ఇది చాలా లాంగ్ ఉంది. ఇక్కడ చూడండి, వాళ్ళు సరి చేసి వెళ్ళిపోయారు. సరి చేసి వెళ్ళిపోతే ఎక్కడైనా వాళ్ళు వేసిన ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు, అంతా నీట్గా ఉంది. ఎందుకంటే ఒకే లైన్లో కట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అతను ఊరి కాలుతోటి అలా అలా సరి చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అదేం పెద్ద ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. ఇదండి ఇంటర్నెట్ కనెక్షను. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, TELUGU GATE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you. Next వీడియోలో కలుద్దాం.